Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము TET D.Sc కి వెళ్ళేటటువంటి అభ్యర్థులకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ టెస్ట్ అన్నమాట. రెండో టెస్టు. ఇంతకుముందు ఒక టెస్ట్ అనేది మనం చేయటమైంది వీడియో, ఇప్పుడు రెండో టెస్ట్ అన్నమాట. దీంట్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని మనం చూద్దాము. ఇవి జాగ్రత్తగా వింటే కనుక ఒక్కొక్క క్వశ్చన్లో ఐదారు క్వశ్చన్స్లో ఆన్సర్ల వరకు కూడా ఐదారు క్వశ్చన్లు తయారు చేసుకునే విధంగా కూడా మీకు ఉపయోగపడుతుంది అన్నమాట. वे शब्द जो दो भाषाओं के शब्दों को मिलाकर बना लिए गए हो उन्हें डैश शब्द कहते हैं. ఏవైతే రెండు భాషా పదాలు కలిసి ఒక పదంగా ఏర్పడుతుందో దాన్ని ఏమంటారు అంటే తద్భవ్, దేశజ్, విదేశ్, సంకర్. దీనిలో సంకర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. తద్భవ్ అంటే సాంస్క్రిట్ నుండి ఉద్భవించినటువంటి పదాలు, దేశజ్ అంటే మన దేశంలో వాడుకలో ఉన్నటువంటి పదాలు అన్నమాట. వీటికి ఒక జననం అంటూ ఏమీ లేదు. విదేశ్ అంటే మన దేశం కాకుండా ఇతర దేశాల నుండి, విదేశీ భాషల నుండి వచ్చినటువంటి పదాలు. సంకర్ అంటే కలిసినటువంటి అన్నమాట. కాబట్టి దీని ఆన్సర్ ఏంటంటే సంకర్ అన్నమాట. అయితే ఈ సంకర్కి సంబంధించినటువంటి రెండు ఉదాహరణలు కూడా మనం చెప్పుకుందాము. రైల్ గాడి, రైల్ గాడి అనేది దీంట్లో రైల్ అనే పదం ఇంగ్లీష్ అయితే గాడి అనేది హిందీ పదం అన్న. అందుకని ఇది రైల్ గాడి అనేది సంకర్ జాతికి సంబంధించినటువంటి శబ్దం అన్నమాట. అలాగే మచ్చర్దాని, మచ్చర్ అనేది హిందీ పదం, దాని అనేది ఫార్సీ పదం అన్నమాట. ఇలా రెండు భాషల కలయికతో ఏర్పడినటువంటి పదాలని సంకర పదాలు అని అంటారనమాట. సంకర శబ్ద అంటే. सेकंड क्वेश्चन, जिस विकारी शब्द में संज्ञा की उत्पत्ति मर्यादित होती है उसे क्या कहते हैं? ఏ వికారి శబ్దాల వల్ల సంజ్ఞ యొక్క వ్యాపకం జరుగుతుందో దాన్ని ఏమంటారు అని. వికారి, అవికారి. వికారి అంటే మార్పు చెందేటటువంటివి. అవి ఏంటంటే సంజ్ఞ, సర్వనామ, విశేషణ, క్రియ. ఇవి లింగ, వచన, కారక కాలను బట్టి వాటి యొక్క రూపం మారుతూ ఉంటాయి అన్నమాట. మారనటువంటి వాటిని అవికారి అంటాము. అవి ఏంటంటే అవ్యయ అన్నమాట. మరి దేనివల్ల ఈ సంజ్ఞ నామవాచకం వ్యాప్తి జరుగుతుందంటే సర్వనామ, విశేషణ, క్రియ, అవ్యయ. దీనికి ఆన్సర్ ఏంటంటే విశేషణ అనమాట. విశేషణ ద్వారా మనకి కర్త యొక్క గుణగణాలను వ్యాపింపచేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి దీని ఆన్సర్ ఏంటంటే విశేషణ అనమాట. వర్ణ ఈ ఈ కా ఉచ్చారణ స్థాన్ క్యా హై? మనకి అక్షరాల్లో ఈ ఈ వాటి యొక్క ఉచ్చారణ స్థానం ఏంటి? కంఠ, మూర్ధన్య, తాళవ్య, ఓస్ట్. ఈ ఈల యొక్క ఉచ్చారణ స్థానం ఏంటంటే తాళవ్య అనమాట. తాళవ్య అంటే దవడలు అనమాట. మనము ఈ ఎక్సర్సైజ్కి సంబంధించి వ్యంజనలో ఐదు వర్గాలు ఉన్నాయి. అవేంటంటే కా, చ, ట, త, ప అన్నమాట. ఈ ఐదు వర్గాలని కూడా మనం చాలా ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనకి ఈ ఉచ్చారణ స్థానాలు ఫస్ట్ కంఠం దగ్గర నుండి మొదలు పెడతాయి. ఫస్ట్ ఒకటి కంఠము, రెండు తాలు, తాళవ్యులు ఒకటి అంటే దవడలు, తర్వాత మూర్ధన్యం అంగిలి మూడోది, తర్వాత నాలుగు దంత్, ఐదు ఓస్ట్ అంటే పెదాలు అన్నమాట. మనకి గొంతు నుండి ఆ ధ్వని బయటికి రావడానికి ఐదు స్థానాల్లో టచ్ అవుతూ ఉంటుందన్నమాట. ఒక్కొక్క అక్షరానికైతే రెండు స్థానాలు కూడా టచ్ అవుతాయి అన్నమాట. అయితే వీటిని మనం కా, చ, ట, త, ప వర్గాలు మొదలుపెట్టుకొని ఐదు అక్షరాలని మనం ఐదు వర్గాలని కూడా ఐదు స్థానాలకి ఎలా విభజించాలంటే కంట్ అంటే ఫస్ట్ది అనమాట, కంటకి కా వర్గు. అలాగే రెండోది ఏంటి తాళవ్య, తాళవ్యకి చ వర్గు, కా చ అనమాట. మూడోది ఏంటి మూర్ధన్యం అంటే అంగిలి. ఇక్కడ కచట దపల్లో కా చ ట మూడోది టాటాడాన, దానికి మూర్ధన్యం. తర్వాత టాటాల తర్వాత తాత్తాలు, తాత్తాలు అంటే అంగిలి తర్వాత మనకు వచ్చేది దంతాలు, అవి దంతస్ట్ అనమాట, దంత్. తర్వాత ఓస్ట్, ఓస్ట్ అంటే ఐదోది ఏంటంటే పావర్గ్ అనమాట. ఇలా మనం ఈ స్థానాలను మనం ఈజీగా గుర్తుపెట్టుకుంటే కనుక మనం వీటిని చాలా చక్కగా రాసేయచ్చు అనమాట. ఏంటి అనేది కన్ఫ్యూజన్ అవ్వకుండా అనమాట. అట్లాగే ఈ ఈలకి ఉచ్చారణ స్థానం తాళవ్య అయితే రూకి అంటే అరు అనమాట. అరుకి ఉచ్చారణ స్థానం ఏంటంటే మూర్ధన్యం, ఇవి స్వర అనమాట అక్షరాలు. అట్లాగే వా దంత్యోష్ట అనమాట. ఓ అవేమో కంఠ ఓస్ట్ అంటే కంఠము ప్లస్ ఓస్ట్ పెదాలు అనమాట. ఇవి రెండు స్థానాలని కలిసి ఉంటాయి అన్నమాట. వా కూడా దంతాలు పెదాలు అనమాట. తర్వాత యా తాళవ్యకి సంబంధించినటువంటిది అనమాట. తర్వాత నెక్స్ట్ తికోణ శబ్దమే కౌన్సా సమాసై. తికోణ అనే పదంలో ఏ సమాసం ఉంది? తత్పురుషు, ద్విగు, అవ్యయీభావు, కర్మధారయి. తి కోణ, తి అంటే తీన్ అనమాట, తీన్ కోణాలు, మూడు కోణాలు ఉన్నటువంటిది. మూడు అనేది సంఖ్యావాచకం అన్నమాట. ఈ సమాసాలు మనకి ఎప్పుడు కూడా సంఖ్యావాచకం ఏదైతే వస్తుందో దాన్ని ద్విగు సమాసము అనమాట. సంఖ్యావాచకం వస్తే అది ద్విగు సమాసం కింద మనం గుర్తించాలన్నమాట. ఈ సమాసాలకు సంబంధించినటువంటి వీడియో చాలా చక్కగా క్లారిటీగా మన దాంట్లో ఒక వీడియో ఉంది, చూడొచ్చు అనమాట. తత్పురుష అంటేనేమో విభక్తులతో కూడినటువంటిది, ద్విగు సమాసము అంటేనేమో సంఖ్యావాచకము, తర్వాత అవ్యయీభావం అంటే ఉపసర్గతో వచ్చేది కానీ లేకపోతే రెండు అవే పదాలు అంటే రాత్ రాత్ దిన్ దిన్ అలా వచ్చేటటువంటి పదాలు కానీ అవ్యయీభావం అనమాట. కర్మధారి అంటేనేమో విశేషణంతో కూడినటువంటి పదం కర్మధారి అనమాట.
నెక్స్ట్, విస్మృతి మే కౌన్ సా ఉపసర్గ హై? విస్మృతిలో ఏ ఉపసర్గ ఉంది? వి, తి, మృతి, కోయి నహి. దీనిలో విస్మృతిలో ఉపసర్గ అంటే ఏంటి అంటే ఒక పదానికి ముందు చేరేటటువంటి శబ్దాంశము, శబ్దం కాదు శబ్ద అంశము అన్నమాట. దానికి ఎటువంటి మీనింగు ఉండదు. అయితే పదానికి ముందు చేరటం వల్ల ఈ పదం యొక్క అర్థం పూర్తిగా మారిపోతూ ఉంటుందన్నమాట. అయితే ఈ విస్మృతిలో ఉపసర్గ ఏంటంటే ముందు చేరేది అని తెలుసుకుందాం. కాబట్టి ముందు ఏం చేరిందంటే స్మృతి అనే పదానికి వి అనేటటువంటి శబ్దాంశం చేరిందనమాట. ఈ వి అనేది ఇక్కడ మనకి ఉపసర్గ అన్నమాట. అయితే మీకు ప్రత్యయ, ప్రత్యయ అంటే శబ్దానికి తర్వాత చేరేటటువంటిది ప్రత్యయ అంటామన్నమాట. అది కూడా శబ్దాంశమే, దానికి ఎటువంటి అర్థం ఉండదు. కాకపోతే రెండు కలిసినప్పుడు మాత్రం ఆ పదం యొక్క అర్థం మారిపోతూ ఉంటుంది. చాలామంది ఈ ఉపసర్గు ప్రత్యయలో చాలా కన్ఫ్యూజన్గా ఉంటారనమాట. దీనికి ఎవ్వరూ చెప్పనటువంటి ఒక ట్రిక్ చెప్తాను ఇప్పుడు నేను, అది ఎప్పటికీ కూడా మర్చిపోరనమాట. ఉపసర్గలో మొదటి అక్షరం ఏంటంటే ఊ, ప్రత్యయలో మొదటి అక్షరం ఏంటంటే పా అనమాట. ఊ ప, ఆ రెండు అక్షరాలు గుర్తుపెట్టుకోండి. మనం వర్ణమాల క్రమాన్ని చూస్తే వర్ణమాల క్రమంలో ఊ అక్షరం మొదలు వస్తుందా ముందు వస్తుందా లేకపోతే ప అక్షరం ముందు వస్తుందా అనేది చూసుకోండి. అంటే ఊ అక్షరం ముందు వస్తుంది. ఊ అంటే ఉపసర్గ కాబట్టి ఇది ముందు వస్తుంది కాబట్టి పదానికి ముందు చేరుతుంది. పా తర్వాత వస్తుంది కాబట్టి పదానికి ప్రత్యయ అనేది తర్వాత చేరుతుంది అనే ట్రిక్ మీరు గుర్తుపెట్టుకుంటే ఉపసర్గ ప్రత్యయ అసలు ఎప్పటికీ కూడా మీరు కన్ఫ్యూజన్ అనేది ఉండదన్నమాట. అధ్యాపక శబ్దమే సంజ్ఞ. అధ్యాపక్ అనేది ఏ నామవాచకానికి చెందింది? వ్యక్తివాచక, జాతివాచక, ద్రవ్యవాచక, కోయి నహి. ఇది అధ్యాపక్ అనేది జాతివాచక సంజ్ఞ అవుతుందన్నమాట. జాతివాచక అంటే అధ్యాపక్ అనేది ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుడు అంటే ఉపాధ్యాయ వర్గానికి మొత్తానికి సంబంధించిందనమాట. అదే ఇక్కడ మనకి పేరు వచ్చిందనుకోండి, రాధాకృష్ణ అధ్యాపక్, రాధాకృష్ణ అని పేరు వచ్చినప్పుడు అది వ్యక్తివాచకం, ఒక వ్యక్తికి మాత్రమే సంబంధించింది. జాతివాచక అంటే సమూహం మొత్తం, లడక, ఛాత్ర, కితాబ్, పుస్తక్, గ్రంథ్ ఇవన్నీ కూడా అంటే ఆ సమూహం మొత్తానికి సంబంధించింది. గాయ్ అలా అది జాతివాచక అని వస్తుంది అన్నమాట. ద్రవ్యవాచక అంటే ఏంటంటే ద్రవ పదార్థాలు, లోహాలు ద్రవ్యవాచక కింద వస్తాయన్నమాట. తర్వాత సెవెంత్ క్వశ్చన్, అల్యూమినియం శబ్దమే కౌన్సీ సంజ్ఞ హై. అల్యూమినియం దీంట్లో ఏ నా ఇది ఏ నామవాచకానికి చెందిందంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాము అల్యూమినియం అనేది ఒక లోహం. లోహాలన్నీ కూడా దేని కిందకి వస్తాయంటే ద్రవ్యవాచక కింద వస్తాయన్నమాట. జాతివాచక, భావవాచక, వ్యక్తివాచక, ద్రవ్యవాచక ఇచ్చారు. లోహాలు, ద్రవ పదార్థాలు అన్నీ కూడా ద్రవ్యవాచక కింద వస్తాయి. కాబట్టి దీని ఆన్సర్ అల్యూమినియం అనేది ద్రవ్యవాచక అన్నమాట.
ఎయిత్ క్వశ్చన్, కిస్ వికల్పమే జాతివాచక సంజ్ఞ ఐ. ఇక్కడ మనకి కొన్ని పదాలు ఇచ్చారనమాట. వాటిల్లో దేంట్లో అన్ని జాతివాచక సంజ్ఞలు ఉన్నాయి? హవా, మహల్, రామ్, కపిల్ ఇవి ఒక జాతి. ఖేల్, లాలి, హసి ఇది ఒక జాతి ఆన్సరు. మనుష్యు, పహాడ్, పుస్తక్ ఇది ఒక ఆన్సరు. భారత్, కాళిదాస్, ప్రయాగ్ ఇది ఒక ఆన్సర్ అనమాట. ఇక్కడ హవా, మహల్, రామ్, కపిల్ అను. ఇక్కడ రామ్ అనేది వ్యక్తివాచకం అనమాట. కాబట్టి ఇవి కపిల్ అనేది కూడా వ్యక్తివాచకమే, ఇది జాతివాచకం కాదనమాట. ఖేల్ అంటే ఆట, లాలి అంటే ఎరుపు, హసి అంటే నవ్వు, ఇవి జాతివాచకం కాదు. ఇక్కడ మనుషు, పహాడ్, పుస్తక్, మనుషులు, కొండలు, పుస్తకాలు ఇవన్నీ కూడా జాతికి సంబంధించినవి. కాబట్టి ఆన్సర్ మనకు వచ్చేటప్పటికి సి అనమాట. సి అనేది ఆన్సర్. భారత్, కాళిదాసు, ప్రయాగ్ ఇవి అన్నీ కూడా వ్యక్తివాచక అనమాట ఇవి. కాబట్టి ఇది కూడా కాదనమాట. మనకి ఆన్సర్ సి, మనుష్యు, పహాడ్, పుస్తక్ అనేటటువంటివి జాతివాచక సంజ్ఞలు. నిమ్న में से किस शब्द में అధికరణ కారక కా ప్రయోగ హువా హై. వీటిలో మనకి ఏ శబ్దంలో అధికరణ కారక ప్రయోగించబడింది? వాహనారూఢ్, సత్తాధీశ్, గంగాజల్, రేఖాచిత్ర. రేఖాచిత్ర అంటే రేఖా కా చిత్ర, గంగాజల్ అంటే గంగా కా జల్, సత్తాధీశ్ అంటే సత్తా కా అధీశ్, వాహనారూఢ్ అంటే వాహన్ పర్ ఆరూఢ్ అనమాట. మనకు అధికరణ కారకులు విభక్తులు అధికరణ కారకులు ఏమొస్తాయంటే మే పర్. ఇక్కడ వాహన్ పర్ రోడ్ అంటే వాహనం పైన అని వస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ మనకి అధికరణ కారకం ఉన్నటువంటి పదం ఏది అంటే వాహనారూఢ్, ఏ ఆన్సర్ అనమాట. నిమ్న మే సే కిస్ వాక్యమే విశేషణ కా ప్రయోగ హువా హై. ఈ కింది వాక్యాల్లో దేంట్లో మనకి విశేషణము ఉపయోగించబడింది? రామ్ జాతా హై, దీంట్లో అసలు విశేషణము లేదనమాట, కర్త క్రియ. అట్లాగే సీత ఫల్ ఖాతి హై, కర్త కర్మ క్రియ అనమాట. మేరీ గాయ్ కాళీ హై, నా ఆవు నల్లగా ఉంది. తర్వాత జల్దీ ఉఠన అంటే ఇక్కడ కూడా అసలు విశేషణం అనేది లేదనమాట. ఇక్కడ గాయ్ ఖాళీ హై, ఖాళీ అనేది విశేషణం అనమాట. ఆ రంగు తెలియజేస్తుంది అనమాట. ఆవు యొక్క రంగు ఖాళీ అని ఉంది కాబట్టి మనకి ఆన్సర్ సి అనమాట. మిగిలిన వాటిలో మనకి విశేషణం అనేది లేదు. శ్రీ గణేష్ కా విలోమ శబ్దం, శ్రీ గణేష్కి వ్యతిరేక పదం ఏంటి? శ్రీ గణేష్ అంటే ఏంటి? ప్రారంభించడం అనమాట. ప్రారంభాన్ని ఈరోజు శ్రీ గణేష్ చేసావా అంటే నువ్వు పని ప్రారంభించావా అని అర్థం అనమాట. అయితే దీనికి ప్రారంభం అంతం అనమాట. వినాశ వినాశకారు ఇతి శ్రీ శ్రీరాధ కోయి నహి. ఇతి శ్రీ అంటే అంత అనమాట. శ్రీ గణేష్కి ఆపోజిట్ వర్డ్ ఇతి శ్రీ అనమాట.
నెక్స్ట్ క్వశ్చన్, దో యా దో సే అధిక శబ్దం సే మిలే బనే హుయే సార్థక శబ్ద కో డాష్ కహతే హై. రెండు కానీ రెండు కంటే ఎక్కువ సార్థక శబ్దాలు కలిసినటువంటి దాన్ని ఏమంటాము అంటే సమాస్, ఛంద్, సంధి, అవ్యయ్. సమాస్ అని చెప్పి అంటామన్నమాట. రెండు కానీ అంతకంటే ఎక్కువ పదాల యొక్క సార్థక శబ్దాలు కలిసి పదాలు కలిసినటువంటి దాన్ని సమాస్ అంటామన్నమాట. ఈ సమాసాల మనకి హిందీలో ఎన్ని ఉన్నాయంటే ఆరు ఉన్నాయన్నమాట. సమాస్ అనే పదానికి అర్థం ఏంటంటే సంక్షిప్తీకరణ, అంటే విభక్తులు అవన్నీ మధ్యలో కొన్ని పదాలు లోపిస్తాయన్నమాట. సంక్షిప్తీకరణ అనే అర్థం అన్నమాట. సమాస్ కా శాబ్దిక్ అర్థ క్యా హోతా హై? ఈ సమాసానికి శాబ్దిక అర్థం ఏంటంటే విస్తారు, విచ్ఛేదు, విగ్రహ, సంక్షేప్. ఇప్పుడు మనం చెప్పుకున్నాం సమాస్ అంటే సంక్షిప్తీకరణ, కాబట్టి సమాస్కి అర్థం ఏంటంటే శాబ్దిక పదము సంక్షేప్ అనేటటువంటిది అనమాట. రుజు కా విలోమ్ క్యా హోతా హై? రుజు దానికి విలోమ్ శబ్దం వ్యతిరేక పదం ఏంటి? రుజు అంటే రుజు మార్గము అంటుంటారు అనమాట, అంటే వక్ర మార్గము అనే అర్థం అనమాట. బేచైన్ మే సమాస్ క్యా హై? బేచైన్లో సమాసం ఏముంది? తత్పురుషు కర్మధారే అవ్యయీభావ బహువ్రీహి. ఇక్కడ బే చైన్లో బే అనేటటువంటిది ఉపసర్గ, చైన్కి బే అనేటటువంటిది ఉపసర్గ చేరింది. ఉపసర్గ ఉంది అంటే ఆ పదము అది అవ్యయీభావ సమాసం అనమాట. కాబట్టి మన ఆన్సర్ సి అనమాట. కిస్ కారక్ మే సే విభక్తి కా ప్రయోగ్ సాధనా కే అర్థ మే హోతా హై? ఏ కారకులో సే విభక్తి సాధనకి అర్థంగా ఉపయోగించబడుతుంది అంటే కర్తాకారక్, అపాదాన్ కారక్, సంప్రదాన కారక్, కరణ్ కారక్ అనమాట. కర్తాకారక్ అంటే నే అనమాట, అపాదాన్ అంటే విడిపోవడం సే వస్తుంది. అలాగే కరణ్లో కూడా మనకి సే వస్తుంది అనమాట. ఇక్కడ సేనేమో అపాదానంలో వచ్చేటటువంటిదేమో విడిపోవడాన్ని తెలియజేస్తుంది, ఇక్కడ కరణ్లో వచ్చేదేమో సాధనకి ప్రతీకగా వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ మనకి సాధన అని అడిగా అడిగారు కాబట్టి మనకి ఈ విభక్తి సే విభక్తి కరణకారకులో వస్తుందన్నమాట. దేవనాగరి లిపి కా వికాస్ కిస్ లిపి సే హువా హై? దేవనాగరి లిపి ఏ లిపి నుండి ఉద్భవించబడింది? ఏ లిపి నుండి తీసుకోబడింది? బ్రాహ్మీ లిపి, ఖరోష్ఠి, దేవనాగరి, సింధు. దేవనాగరి లిపి అనేది బ్రాహ్మీ లిపిలోంచి తీసుకోబడింది అనమాట. ఈ దేవనాగరి లిపిని ఫస్ట్ ఎక్కడ ప్రయోగించారు అంటే గుజరాత్లో. అక్కడ ప్రయోగించినటువంటి వాళ్ళు ఎవరంటే జయదేవ్ భట్ అనే ఆయన శిలాలేఖ మీద ఈ దేవనాగరి లిపిని ఉపయోగించారు. అలాగే బ్రాహ్మీ లిపి, బ్రాహ్మీ లిపి ఎక్కడ ఉపయోగించారు అంటే అశోకుడి యొక్క శిలాలేఖ మీద అన్నమాట దీన్ని ఫస్ట్గా ఉపయోగించారనమాట. అయితే దేవనాగరి లిపి బ్రాహ్మీ లిపి నుండి వికసించింది.
विनय व्यंग्य उपहास को व्यक्त करने के लिए किस विराम चिन्ह का उपयोग करते हैं? మనకి విరామ చిహ్నాలు ఇరవై ఉన్నాయన్నమాట. ఈ విరామ చిహ్నకి జనకుడు ఎవరంటే కామతా ప్రసాద్ అన్నమాట. ఈ విరామ చిహ్నాలన్నీ ఎక్కడి నుండి వచ్చినాయంటే అంగ్రేజీ ఇంగ్లీష్ భాష నుండి వచ్చాయి. దీంట్లో ఒక పూర్ణ విరామం మాత్రం ఇంగ్లీష్ నుండి రాలేదన్నమాట. ఇక్కడ వినయము, వ్యంగ్యము, ఉపహాసము దీన్ని వ్యక్తం చేయడానికి మనం ఏ విరామ చిహ్నాలంటే ప్రశ్నవాచక. ప్రశ్నవాచక ఎందుకు వేస్తామంటే క్వశ్చన్ వేయడం అనమాట. విస్మయవాచక ఆశ్చర్యాన్ని తెలియజేయడానికి. అలా పూర్ణ విరామం అంటే ఫుల్ స్టాప్, అల్ప విరామం అంటే కామా. మనం ఇక్కడ వినయాన్ని, వ్యంగ్యాన్ని, ఉపహాసాన్ని తెలియజేయడానికి ఉపయోగించేటటువంటి విరామ చిహ్నం ఏంటంటే విస్మయాది బోధకులు, అంటే విస్మయ వాచక్ అనమాట. దో విపరీతార్థక శబ్దం కే బీచ్ కిస్ చిహ్న కా యోగ్ కర్తే హై. రెండు వ్యతిరేకార్థాలు వచ్చినటువంటి పదాల మధ్యలో మనం ఏ చిహ్నాన్ని ఉపయోగిస్తాము అంటే మనం చూడండి మాత, పిత, సుఖ, దుఃఖ అంటే మధ్యలో ఏం చేస్తామంటే డాష్ ఐఫన్ పెడతాం అనమాట. దాన్ని మనం ఏమంటామంటే యోజక్ అంటాం అన్నమాట. విరామ చిహ్నం యోజక్ అనమాట. ఆన్సరు విస్మయాది అల్ప విరామ్, అర్ధ విరామ్ ఇవి కాదనమాట. మనకి విడదీయటానికి మధ్యలో ఉపయోగించేది ఐఫన్, ఐఫన్ డాష్ అనమాట. ఆ డాష్ని యోజక్ అంటాం. శ్మశ్రు కా హిందీ అర్థం హై. శ్మశ్రు అంటే హిందీ అర్థం ఏంటంటే మూంఛ అనమాట, మీసం. ఆచార్య భరత్ నే కిస్ రస్ కో నాట్యమే స్వీకార్ నహీ కియా. ఆచార్య భరతముని ఏ రసాన్ని నాట్యంలో తీసుకోలేదు అంటే శాంత రసాన్ని ఆయన తీసుకోలేదట. మనకు ఆన్సర్ ఏమి ఇచ్చారంటే శాంతరసు, కరుణరసు, భయానక రసు, అద్భుత రసు. ఈయన శాంతరసాన్ని మాత్రం ఒక రసంగా అంగీకరించలేదన్నమాట. ఈ భరతముని ఆయన రసం కా జనక, రసాలకి జనకుడు ఎవరు అంటే భరతముని. ఈయన ప్రకారం మనకి నవరసాలు అని చెప్తారు, కానీ ఆచార్య భరతముని ప్రకారం మాత్రం రస ఎన్ని అంటే ఎనిమిదే అన్నమాట. ఇది దేంట్లో వివరించబడింది అంటే నాట్యశాస్త్రంలో ఉపయోగించిందనమాట. అయితే శాంతరస్కి స్థాయి భావం ఏంటంటే నిర్వేద్ అనమాట. శాంతరస్కి స్థాయి భావం నిర్వేద్. కౌన్ సా శబ్ద స్త్రీలింగ హై. మనకి కిందిచ్చిన వాటిలో ఏ పదము స్త్రీలింగము? గృహ చందను పత సభ. గృహ చందను పత అనేటటువంటి మూడు కూడా పుంలింగ. సభ స్త్రీలింగం అనమాట. సభ సభ ఏ అని వస్తుంది అనమాట బహువచనంలో. అలా మనం వచనాలను చూసుకొని కూడా ఆ పదాలు ఏంటో గుర్తించవచ్చు. కాబట్టి ఇక్కడ సభ అనేది స్త్రీలింగం. తర్వాత నిమ్నలిఖితమే స్త్రీలింగ శబ్ద కౌన్ సా హై? దుఃఖ, గరిమ, లేఖ, స్పర్శ. దీంట్లో గరిమ అనేటటువంటిది స్త్రీలింగ శబ్దం. జహా బినా కారణ కే కార్య కా హోనా పాయా జాయ్ వహా కౌన్ సా అలంకార హై. కారణం లేకోకుండా అక్కడ పని అయ్యేటటువంటి దాన్ని ఏ అలంకారం అంటాము అంటే విభావన అలంకారం అన్నమాట అది.
బహావ్ మే కౌన్సా ప్రత్యయ హై? బహావ్లో ఏ ప్రత్యయము ఉంది? ఇందాక మనం ప్రత్యయ గురించి చెప్పుకున్నాం. పదానికి చివరి చేరేటటువంటి శబ్దాంశం హావ్ అనేది బహావ్ అన్నమాట పదము. బహ్ హావు ఆవు ఆవా. ఇక్కడ బహ్ ప్లస్ ఆవ్ అయితే బహావ్ అవుతుందన్నమాట. దీనిలో మనకు ఉన్నటువంటి ప్రత్యయం ఏంటంటే ఆవ్ అన్నమాట. కన్యాదాన్ మే సమాస్ క్యా హై? కన్యాదాన్ అంటే కన్యాకా దాన్ అనమాట. ఇక్కడ మనకి ఏమొచ్చింది? విభక్తి వచ్చిందనమాట. విభక్తి వచ్చినప్పుడు అది ఏ సమాసము అంటే తత్పురుష సమాసం అనమాట. దీని ఆన్సర్ తత్పురుష. తత్పురుష ద్విగు కర్మధారి బహువ్రీహి అని చెప్పుకున్నాం. ద్విగు సమాసం అంటే సంఖ్యావాచకం వస్తుంది, కర్మధారి అంటే విశేషణం వస్తుంది, బహువ్రీహి అంటే ఒక విశేషమైనటువంటి వస్తువుకి నిలకడైపోయి ఉంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ కన్యాదాన్ అనేది తత్పురుష సమాసం. రాత్ రాత్ మే కౌన్సా సమాస్ హై? ఏ సమాసం ఉంది రాత్ రాత్లో? ఇందాక మనం చెప్పుకున్నాం, ఒకే పదాలు రెండు సార్లు వచ్చినా లేకపోతే ఉపసర్గతో కూడిన పదం వచ్చినా కూడా దాన్ని అవ్యయీభావ సమాస్ అని చెప్పి అంటాం అనమాట. దీనికి ద్వంద్వ, అవ్యయీభావ, కర్మధారే, బహువ్రీహి ఇచ్చారు. కాబట్టి దీంట్లో ఆన్సర్ ఏంటంటే అవ్యయీభావం. కౌన్సా శబ్ద అమాత్రిక్ హై? అమాత్రిక్ అంటే మాత్ర లేకుండా ఉన్నటువంటి శబ్దం ఏది? నాచన, డాక్గర్, చట్పట్, కోలాహల్. నాచన ఇక్కడ దీర్ఘం మాత్ర ఉంది, డాక్గర్ దీర్ఘం మాత్ర ఉంది, చట్పట్ దీంట్లో ఏమి లేవు, కోలాహల్ ఇక్కడ రెండు మాత్రలు ఉన్నాయి, మొత్తము దీర్ఘం. కాబట్టి దీంట్లో అమాత్రిక శబ్దం ఏంటంటే చట్పట్ అనేది. నిమ్న మే సే కిస్కా చిహ్న శూన్య హోతా హై? దీంట్లో ఏ చిహ్నము శూన్యాన్ని చూపిస్తుంది అంటే హంసపద్, లాఘవ్, సమయవాది, నిర్దేశక్. లాఘవ్ అనేది శూన్య చిహ్నం అన్నమాట. నీల గగన్ నీల కమల్ మే కౌన్ సా సమాస్ హై? నీల గగన్ నీల్ కమల్, గగన్కి విశేషణం, కమల్కి విశేషణ అనమాట. కాబట్టి విశేషణాలు ముందు వచ్చినాయి. ఇక్కడ ద్వంద్వ, కర్మధారయ, తత్పురుషు, అవ్యయీభావ. విశేషణాలతో కూడినటువంటి పదాలను ఏమంటామంటే ఈ సమాసాలని కర్మధారయ సమాసం. ద్వంద్వలు అంటే జంట పదాలు వస్తాయి, దాంట్లో ఆపోజిట్ ఉంటాయి ఎక్కువ. అలాగే తత్పురుష అంటే విభక్తులు వస్తాయి, అవ్యయి అంటే ఉపసర్గు, ఒకే రకమైనటువంటి పదాలు రెండు వస్తాయి అన్నమాట. పంచమాక్షర్ క్యా హై? ఆ అనునాసిక అక్షర్ కౌన్ సే హై? ఇక్కడ మనకి ఇచ్చినటువంటి వాటిల్లో పంచమాక్షరానికి సంబంధించినది ఏది ఉంది, లేకపోతే ఆ పంచమాక్షరాన్ని అనునాసిక అక్షరాన్ని కూడా అంటారు. కక్క గగ్గ ఇన్య, చచ్చ జజ్జ ఇని, ఇన్య ఇని అణ నా మా, పాప బాబ మా, ఇవన్నీ కావర్గు చావర్గు పావర్గు ఉంది. కానీ మూడోది ఇన్య, అన్ని ఐదు అక్షరాలు అనమాట. ఇన్య ఇని అణ నా మా. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ ఏంటంటే సి అనమాట. పంచాంగ్ శబ్దమే ఉచ్చరిత ధ్వనియోं का సహీ లేఖన్ కౌన్ సా హై? పంచాంగ్ దీన్ని ఉచ్చరించినప్పుడు ధ్వనిలో సరైనటువంటి కరెక్ట్ లిపి ఏది? చూడండి, పంచాంగ, పంచాంగ్, పంచంగ్న, పంచాంగ.
పంచాంగ్. దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది ఏంటంటే సున్నా తర్వాత వచ్చినటువంటి అక్షరానికి ముందు ఏం చేయాలంటే ఈ అక్షరం యొక్క ఈ వర్గం యొక్క ఐదో అక్షరాన్ని మనం ముందు పెట్టాలన్నమాట. ఇక్కడ మనకి చా అక్షరం వచ్చింది అంటే చా అక్షరం అంటే చా వర్గంలో ఐదో అక్షరం ఏంటి? చ చ జ జ ఇన్ని ఇని అనమాట. ఇక్కడ మనం ఇని పెట్టుకోవాలి. తర్వాత ఈ గాకి ముందు సున్నా వచ్చింది అంటే కా వర్గంలో చివరి అక్షరం ఇన్య అనమాట. మనకు అది ఇని ఇన్య అనేటటువంటివి సి బిట్లో ఉన్నాయన్నమాట. కాబట్టి సి ఆన్సర్ అనమాట. కౌన్సా అక్షరు ఉత్క్షిప్త వ్యంజన హై. మనకి ఏ అక్షరాలు ఉత్క్షిప్త వ్యంజన్ అంటే మనకి వర్ణమాల ఇచ్చినప్పుడు టెక్స్ట్ బుక్లో కూడా చూడండి, బ్రాకెట్లో డా ఢ అనేటటువంటి రెండు అక్షరాలు ఇస్తారు. ఉత్క్షిప్త వ్యంజన్ ఎన్ని అక్షరాలు అంటే రెండు అక్షరాలు. అవి ఏంటంటే డా ఢ అనమాట. లా డా రా ఫ మనకి ఇచ్చినటువంటి అక్షరాలు అనమాట. కాబట్టి దీంట్లో మన ఆన్సర్ ఏంటంటే బి డా అనమాట. రాజ్యపాల్ మే కౌన్సీ సంజ్ఞ హై. రాజ్యపాల్ అంటే గవర్నర్. దీంట్లో ఏ నామవాచకం ఉంది? వ్యక్తివాచక, జాతివాచక, భావవాచక, సమూహవాచక. ఇక్కడ వ్యక్తివాచక అంటే ఒకళ్ళ గురించి తెలుస్తుంది, జాతి అంటే ఆ జాతి మొత్తానికి. ఇక్కడ మనకి ఇచ్చింది రాజ్యపాల్ అనమాట. రాజ్యపాల్ అంటే గవర్నర్, గవర్నర్ జాతి మొత్తానికి సంబంధించింది అనమాట. భావవాచక అంటే భావాన్ని తెలియజేస్తుంది, సమూహం అంటే గ్రూప్ అనమాట. కాబట్టి మనకి రాజ్యపాల్ అనేది జాతివాచక సంజ్ఞ అనమాట. కిస్మే సభీ వ్యక్తివాచక సంజ్ఞ హై. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి వాటిలో దేంట్లో అన్ని వ్యక్తివాచక సంజ్ఞలు ఉన్నాయి. రాము, రామచరిత మానస్ గంగా, కృష్ణు కామాయని మిఠాస్. దీంట్లో మనకి మిఠాస్ అనేది గుణం, రుచి అనమాట. లక్నో ఆమ్ బుడాపా ఇది కూడా కాదనమాట, వృద్ధాప్యము అనేది తెలియజేస్తుంది. మమత వకీల్ పుస్తక్, మమత ఉంది. కాబట్టి ఇక్కడ మనకి అన్నీ కూడా వ్యక్తివాచక సంజ్ఞలు అంటే రామ్ వ్యక్తివాచక, రామచరిత మానస్ వ్యక్తివాచక, గంగా వ్యక్తివాచక అనమాట. కాబట్టి మనకి ఆన్సర్ ఇక్కడ ఏ. విశేషణకి దృష్టి సే అశుద్ధ వాక్య కౌన్సా హై. విశేషణాన్ని బట్టి ఇక్కడ మనకి తప్పుగా ఇచ్చినటువంటి వాక్యం ఏంటి? మాధురి గుణవాన్ నాయిక హై, వహ బుద్ధిమాన్ హై, పీయూష్ చతుర్ బాలక్ హై, ఏ రసగుల్లే మీటే హై. ఇక్కడ మనకి మాధురి అనేది అమ్మాయి అనమాట. గుణవాన్ అనేది అబ్బాయికి ఉపయోగిస్తాం కాబట్టి నాయిక అన్న, నాయికకి ముందు గుణవతి ఉండాలన్నమాట. ఇక్కడ తప్పుగా విశేషణం వచ్చింది ఏంటంటే మాధురి గుణవాన్ అనేది తప్పు అనమాట. మాధురి గుణవతి గాయి నాయిక హై అనేది ఇవ్వాలన్నమాట. ఇది ఆన్సర్ ఏ. मैं उस मकान में रहता हूँ जिसमें सभी गुरुजी पढ़ाते हैं, कौन सा वाक्य है? ఇది ఎటువంటి వాక్యము అంటే సరళ వాక్య, సంయుక్త వాక్య, మిశ్రిత వాక్య वही नहीं। वाक्याలు रचना के आधार पर वाक्य तीन प्रकार के होते हैं, सरल वाक्य, సంయుక్త వాక్య, మిశ్రిత వాక్య అన్నమాట. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి వాక్యము మిశ్రిత వాక్యం అన్నమాట.
ఉన్ముఖ కా విలోమ్ శబ్ద క్యా హై? ఉన్ముఖకి వ్యతిరేక పదం ప్రముఖ, సన్ముఖ, అధోముఖ, అధోముఖ విముఖ. ఉన్ముఖ విముఖ అనేది వ్యతిరేక పదం అన్నమాట. తపోవనం మే సంధి క్యా హై? తపోవనంలో సంధి ఏంటంటే స్వర్, వ్యంజన్, విసర్గ, కోయి నహి. స్వర సంధ, వ్యంజన సంధ, విసర్గ సంధ. దీన్ని విడదీస్తే తప ప్లస్ వన్ అనమాట, విసర్గ సంధి. కాబట్టి ఈ సంధుల గురించి కూడా మనకి చాలా చక్కని వీడియో ఉంది మన దాంట్లో చూడండి. విభక్తియోं का లోప్ కిస్ సమాస్ మే హోతా హై? విభక్తులు దేంట్లో లోపిస్తాయి? అసలు విభక్తి వస్తే ఏ సమాసం అవుతుందంటే సత్పురుషు. అవి లోపించిన అది లోపిస్తే ఏ సమాసం అంటే తత్పురుషు సమాసం అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ బోటి వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందన్నమాట. వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసినటువంటి వాళ్ళు అవుతారు. చదివేటప్పుడు అందరూ కష్టపడి చదవాలి, అదృష్టాన్ని బట్టి మన పరీక్షల్లో ర్యాంకులు అనేవి వస్తాయన్నమాట. కాబట్టి ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా దీనికి సంబంధించినటువంటి సాహిత్యము, శిక్షా విజ్ఞానము, వ్యాకరణం చాలా వీడియోస్ ఉన్నాయి. అలాగే క్లాస్ కంటెంట్లు కానీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అవి కూడా మీరు చక్కగా ఉపయోగించుకొని మంచి ఫలితాన్ని తెచ్చుకుంటారనుకుంటున్నాం. All the best.